హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పవిత్ర గోదావరి నదీ తీరం పుణ్యక్షేత్రం రాజమండ్రి పుష్కర్ ఘాట్లో ఉన్నాం. ఈ ప్రాంతంలో భద్రాచలం నుంచి రాముల వారిని మనం పూజించిన తర్వాత చాలామంది ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళు ఇటు విజయవాడ, అవసరమైతే ఉత్తరాంధ్ర నుంచి కూడా గోదావరి నది చూడాలి అనే ఆశతో వస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి గోదావరి తల్లి రూపం అద్భుతంగా కొనసాగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి తల్లి ఉగ్ర రూపం దాలుస్తూ ఉంటుంది. మనకి గోదావరి లెవెల్స్ వచ్చేటప్పటికి 30 అడుగులు, 40 అడుగులు, భద్రాచలంలో అయితే 70 అడుగులు వస్తూ ఉంటుంది. అదే సందర్భంలో తల్లి శాంతిస్తూ ఉంటుంది. నేను అనుకోవడం ఏంటంటే, గోదావరి తల్లిలో ఉన్న అనేక లక్షణాలు, అనేక ఇబ్బందులు ఆవిడ అన్ని ఆవాహన చేసుకుని ఏ రోజు కూడా ఇన్ని గోదావరి తల్లి ఉగ్రరూపం వచ్చినా కానీ రాజమండ్రి ప్రజలు మాత్రం గోదావరినే ప్రేమిస్తారు. ఏ రోజు ఈ గోదావరిని ఎంతగా అభిమానిస్తారంటే వాళ్ళ ఇళ్లలో దైవానికన్నా మించుగా గోదావరి వల్లే. సర్ ఆర్థర్ కాటన్ గారు కూడా ఏం చెప్పారంటే, గోదావరి నదీ తీరం నీళ్ళన్నీ సముద్రంలో కలుస్తున్నాయి, సంవత్సరానికి 3000 టీఎంసీ నీళ్లు. ఈ ప్రజలు గతంలో కరువు కాటకాలతో ఉన్న ప్రజలకి ఇక్కడ ఒక బ్రిడ్జి బ్యారేజీ ఉంటే బాగుంటుందని చెప్పి దగ్గరలోనే ఒక ల్యాండ్ మార్క్ వేసి పోలవరం ప్రాజెక్టుకి ఆ రోజుల్లోనే వాళ్ళు సుమారు 100 సంవత్సరాల క్రితం ఏమైనా డిజైన్ చేసి ఇచ్చారు. ఇది చాలా ప్రాముఖ్యత గల ప్రాంతం. మనకి ఇక్కడ కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, ఇటు తెలంగాణలో కానీ, అలాగే మన ఇక్కడ కేరళలో కానీ ఇటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. సో దయచేసి నేను కోరుకునేది ఏంటంటే, రాజమండ్రి ప్రాంతాన్ని మీరు సందర్శించండి. ఈ ప్రాంతంలో ఆహ్లాదం ఉంది, ఆనందం ఉంది, భక్తి ఉంది. వారణాసిలో ఏ రకమైన పూజలు చేస్తారో, గంగాహారతి కానీ ఇలాంటివి ఏ రకంగా ఉంటాయో అదే పరిస్థితి కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి సంస్కృతి సంప్రదాయాలు, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు నిలబెట్టే రెండే రెండు ప్రాంతాలు, ఒకటి వారణాసి, రెండు రాజమండ్రి గోదావరి. కాబట్టి ఇటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రాంతమైన రాజమండ్రి గోదావరి ప్రాంతాన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దీన్ని ప్రభుత్వం కూడా టూరిజంగా డెవలప్మెంట్ చేసి దీనికి ఇంకా సదుపాయాలు, సౌకర్యాలు పెంచి ఈ AP టూరిజంలో కూడా దీనికి పెద్దపీట వేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు మంజూరు చేసి చుట్టుపక్కల ఉన్న ఘాట్లని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసి ఒక మ్యూజియం గాను, ఒక పార్కు గాను దీన్ని ముందుగా తీసుకెళ్తే గోదావరి శాంతిస్తుంది. రాబోయే రోజుల్లో కూడా రాజమండ్రికి టూరిజంగా ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఆ రకంగా మిగిలిన ప్రజలకి, లేకపోతే కొంతమంది గైడ్లు కూడా ఉపాధి అవకాశాలు కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇవాళ తాజ్మహల్ కానీ, చార్మినార్ కానీ ధీటుగా ఆంధ్ర ప్రాంతంలో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ లేదని ఇబ్బంది పడే వాళ్ళకి రాజమండ్రి పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా సినీ పరిశ్రమ, ఇవాళ సినీ పరిశ్రమ వాళ్ళు కూడా సరిగ్గా కెమెరా పెట్టేటప్పటికి మాకు ఒక లొకేషన్ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, సరిగ్గా చూపించలేకపోతున్నామని హైదరాబాద్ రోడ్ల మీద ఎలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ గోదావరి నదీ ప్రాంతంలో ఇక్కడ పక్కనే ఉన్న నర్సరీలు కానీ, కొండలు కానీ, ఏజెన్సీ కానీ, అరకు కానీ ఈ ప్రాంతంలో కూడా పూర్తిగా షూటింగ్లకు అనుకూలమైన స్థలమైన ప్రాంతం ఇది. ఈ ప్రాంతం అన్ని రకాలుగా ఆధ్యాత్మికంగా కానీ, షూటింగ్ల పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆహ్లాద పరంగా కానీ, పిల్లలకు కానీ ఆటవిడుపు ఉండే ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతాన్ని సందర్శించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మీరు రాజమండ్రి వచ్చి చూసి వెళ్ళాలి. ప్రతిసారి పుష్కరాలు వస్తూ ఉంటే 12 సంవత్సరాలకి ఎక్కడెక్కడ వాళ్ళు వస్తూ ఉంటారు, లక్షల్లో వస్తారు, వెళ్తూ ఉంటారు. అదే సమయంలో ఇవాళ ఈ గోదావరి నదీ తీరానికి సంబంధించిన దీని చరిత్రను మనం అర్థం చేసుకోవాలి. రాజరాజ నరేంద్ర కాలం నుంచి ఈ రోజు ఈ కాలం వరకు కూడా గోదావరి వశిష్టత, గోదావరి ప్రతిష్ట ఏ రోజు కూడా తగ్గలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో గోదావరి జిల్లాలకు సంబంధించి అన్ని రకాల శాఖలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా రాజమండ్రి ప్రతిష్ట పెంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. జె.టీ. రామారావు, టూరిజం అభిమాని.